శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. మాత్రం అగజానక మహావిష్ణు ఏకదంత పద్మాక్తం అగజానక మహావిష్ణు. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యాదానం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. నమః.
Welcome to my yatra dream vlog swapna. మీ అందరికి స్వాగతం చెప్తున్నా మా యాత్ర డ్రీమ్ vlog swapnaకి. సో ఈ వ్లాగ్ని పూర్తిగా చూడండి. ప్రతి ఒక్కరు vlog చూస్తారు కానీ లైక్ కొట్టట్లేదు. ప్లీజ్ లైక్ కొట్టండి. లైక్ కొడితేనే కదా నాకు తెలిసేది మీకు వీడియో నచ్చుతుందో లేదో. సో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ కొట్టండి. ఇంకా ఫస్ట్ ఫస్ట్ మీరు వీడియోస్ ఓపెన్ చేయగానే ఫస్ట్ లైక్ బటన్ ప్రెస్ చేయండి. సో thank you. మీరు ఇప్పుడు సో ఇలా అయితే నేను జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, ఇంకా పల్లీలు, ఇంకా ఏంటిది ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి వేసుకొని చేస్తున్నాం. దీని తర్వాత కరివేపాకు వేసుకొని మనము ఇప్పుడు టిఫిన్ చేయబోతున్నాము. టిఫిన్ వచ్చేసి సేమియా ఉప్మా. సో ఇలా చేయబోతున్నాను, మీరు చూడండి. సో ఇలా నేను కొంచెం అల్లం కూడా గీరేసి సో ఇలా నేను కొంచెం అల్లం కూడా గీరేసుకున్నాను. ఉల్లిగడ్డలు ఇట్లా వేగినాక ఇప్పుడు నేను చేయబోతున్నాను. ఇలా ఆనియన్స్ వేగక ముందే నేను ఇలా వేసాను అని అనుకుంటున్నారా? సో ఇలా అయితే నేను దీన్ని మంచిగా ఫ్రై చేసుకుంటాను. దీన్ని మంచిగా ఫ్రై అయినాకనే మంచిగా బాగుంటుంది. సో ఇలా అయితే చూడండి నేను ఎలా చేస్తున్నాను. సేమియా మంచిగా ఆయిల్లా మంచిగా డీప్ ఫ్రై అలాగా మంచిగా ఫ్రై అయితేనే ఈ ఉప్మా చాలా టేస్టీగా ఉంటుంది. సో దీన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి, పచ్చిదనం పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడైతే దీని టేస్ట్ పైకి వస్తుంది. సో ఇలా చూసి కదండి, కొంచెం బ్రౌనిష్ లాగా కాగానే ఇప్పుడు నేను దీంట్లో వాటర్ పోసుకుంటున్నాను. ఇప్పుడు నేను దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను.
సో ఇలా అయితే నా సేమియా ఉప్మా అయిపోతుంది. ఇలా కరివేపాకు కూడా వేసుకున్నాను, కొత్తిమీర వేసుకుంటున్నాను. సో ఇది కొంచెం దగ్గరకు వచ్చినాక నేను ప్లేట్లో సర్వ్ చేసి చూపిస్తాను. ఒకసారి చూపిస్తాను మీకు స్ట్రక్చర్ ఇట్లా ఉంటుందో. వాటర్ అంతా అయిపోయినాక సేమియాలో కొంచెం వాటర్ ఎక్కువ అయిపోతాయి అప్పుడప్పుడు. సో అలాంటప్పుడు ఏం చేయాలంటే, నేను స్మాల్ గ్లాస్ సేమియా తీసుకుంటే 1 గ్లాస్ వాటర్ పోస్తే సరి, తక్కువ 1 గ్లాస్ పోస్తే సరిపోతుంది, ఎక్కువ వద్దు. వాటర్ ఎక్కువ ఉంటే అది మెత్తగా అయిపోతుంది. మనకు పొడి పొడి సేమియా కావాలి కాబట్టి వాటర్ తక్కువ పోసుకోవాలి. సో ఈ స్ట్రక్చర్ అయినాక దించితే అయిపోతుంది. ఎందుకంటే ఇది చల్లగైనాక గట్టిగా అవుతుంది కాబట్టి బాక్స్లో ప్యాక్ చేయాలి నేను. సో ఇలా అమ్మవారికి శారీ తీసుకోవడానికి వచ్చిన, శారీ తీసుకున్నా, ఇప్పుడు టెంపుల్కి వెళ్తున్నా. ఫ్రెండ్స్, మీరు కూడా టెంపుల్కి వెళ్తారా? టెంపుల్కి వెళ్తే మీకు ఎలా అనిపిస్తుంది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీరు కామెంట్ చేయండి, నాతో మాట్లాడండి, మీకు ఏం అనిపిస్తుంది, నా వీడియోస్ ఎలా అనిపిస్తుంది. ఇంకా లైక్ కొట్టండి, లైక్ అయితే మర్చిపోకండి. లైక్ కొడితేనే నా వీడియోస్ మీరు చూసినట్టు నాకు అనిపిస్తుంది. ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంది, my yatra dream vlog swapna. నా ఇన్స్టాగ్రామ్కి వెళ్ళండి, అక్కడ కూడా చాలా వీడియోస్ ఉన్నాయి, మీరు ఎంజాయ్ చేయొచ్చు, చూడండి. ఇంకా లైక్ కొట్టండి. పండుగలాగా ఉండే వసంత పంచమి రోజు చాలా బాగుండే టెంపుల్. ప్రసాదం తీసుకున్నాను. సో ఇలా అయితే ఉంది. కొత్తగా వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ చూస్తున్నారు కానీ లైక్ కొట్టట్లేదు, ప్లీజ్ లైక్ కొట్టండి. అక్కడ అందరూ ఓడిబియ్యం పోస్తుండే, నేను కూడా ఇంటికాడ నుంచి ఓడిబియ్యము ఇంకా మార్కెట్కి వెళ్ళేటప్పుడు చీర కొనుక్కొని తీసుకెళ్ళాను. అక్కడ ఇలా పోసుకున్నాను. చాలా వరకు ఇన్ని అంటే నా మ్యారేజ్ అయిన కాడ నుంచి ఇప్పటి వరకు నేను ఎవ్రీ ఇయర్ ఎటైనా ఊరికి వెళ్తే తప్ప నేను ఎవ్రీ ఇయర్ అమ్మవారికి వసంత పంచమి రోజు ఓడిబియ్యం పోస్తాను.
రెండు బుక్కులు ఇవ్వండి, రెండు పెన్సిల్ ఇవ్వండి. పిల్లలకు బుక్స్, పెన్సిల్స్, పెన్స్ అన్నీ పంచుతుండే. నేను కూడా తీసుకొని పంచాను. మా బాబు కూడా తీసుకొచ్చాను. అక్కడ ఇలా నగలు తీసుకొని వస్తున్నారు. ఆ నగలన్నీ తీసుకొచ్చి ఇలా అమ్మవారికి అలంకరిస్తారు. సో ఆ టెంపుల్లో ఆనవాయితీ అన్నమాట అంటారు కదా అండి, కల్చర్ అన్నమాట. సో ఇవన్నీ తీసుకొస్తుండ్రు అమ్మవారికి అలంకరణ అయ్యేది ఉండే, అప్పుడే నేను వెళ్ళాను. సో ఇలా అయితే నేను టెంపుల్ నుంచి ఇంటికి వెళ్తున్నాను. ఇంటికి వెళ్ళే ముందు మార్కెట్లో వెజిటబుల్స్ తీసుకున్నాను. సో మధ్యలో ఆగి వెజిటబుల్స్ తీసుకున్నాను.
వెజిటేబుల్స్లో మార్కెట్లో ఇలా ఉంది. పాడైపోయినాయి అన్నీ పైన ఉంటాయి, మంచి మంచి లోపల ఉండే. సో నేనైతే ఒక్కొక్కటి లోపల నుంచి తీస్తుండే. మా వారు అంటుండే, ఏంటిది నువ్వు అన్నీ ఇట్లా ఇంత టైం పడుతుంది. అయితే మగవాళ్ళు వెజిటేబుల్స్ తేవడానికి వెళ్తే పై పై అన్నీ వేసుకొస్తారు, అవన్నీ పురుగు పడతాయి. కానీ మనం ఆడవాళ్ళం లోపల నుంచి తీస్తే మంచి మంచి ఏరాలని అనిపిస్తుంది. వాళ్ళేమో అందుకోసమే వాళ్ళు మార్కెట్లో ఏం చేస్తారు, పాడు పాడే అని కావాలని పైన పెడతారు, మంచి మంచి అని లోపల పెడతారు. కానీ మార్కెట్కి వెళ్తే మనమే వెళ్ళాలి, వెళ్తేనే మనం కొంచెం నీట్గా ఉన్న వెజిటేబుల్సే తెచ్చుకుంటాము. ఎందుకంటే ఇంటికి వచ్చినాక సగం పాడైనవి మనం బయట పడేసేదానికన్నా కొంచెం టైం ఎక్కువ తీసుకొని మనం ఏరుకొని వెజిటేబుల్స్ కొనుక్కునేది బెటర్. ఆకుకూరలు కూడా చాలా ఫ్రెష్గా ఉండే, మెంతికూర, కొత్తిమీర, ఇంకా గోంగూర చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉండే. సో వెజిటేబుల్స్కి కొంచెం నిమ్మలంగానే షాపింగ్ చేయాల్సి వస్తుంది, ఎందుకంటే అన్ని పురుగున్నాయా లేవా అన్నీ చూసుకుంటూనే కొనాలి, కొంటేనే మనకు అప్పుడు తెలుస్తుంది. సో ఏది పడితే అది మనం తీసుకురారాదు, మనం కొంచెం జాగ్రత్తగా తీసుకొని రావాల్సి వస్తుంది, టైం పడుతుంది. వాళ్ళనే తీసిమంటే వాళ్ళన్నీ పురుగు పట్టినయే ఇస్తారు. మార్కెట్కి వెళ్ళినా లేకపోతే ఇదైతే మాకైతే ఇంటి దగ్గర ఇప్పుడు గల్లీ గల్లీకి ఒక కూరగాయల మార్కెట్ అయింది. మేము ఉన్న ప్లేస్లో అయితే ప్రతి ఒక్క ప్లేస్లో ఒక కూరగాయల మార్కెట్ అయిపోతుంది ఇప్పుడు, కిరాణా షాప్ లాగా. మార్నింగ్ అక్షత్ కోసం నేను పంపిన ఈ లడ్డు ఒకటి నా కోసం ఉంచుకున్నా, టేస్ట్ చూస్తా. కందిపప్పు కడుక్కున్నా, ఇప్పుడు నేను దీంట్లో టమాటా వేయబోతున్నా. ఇది వచ్చేసి మునగాకు వేసిన, దీంట్లో కొత్తిమీర వేసిన, పచ్చిమిర్చి వేసిన, టమాటా వేస్తున్నాను. ఇంకా అన్నీ వేసుకొని వాటర్ పోసుకొని ఇప్పుడు దీంట్లో నేను పసుపు కూడా వేసేసాను. ఇప్పుడు ఇవాళ నాకు టమాటా పప్పు తినబుద్ధి అవుతుంది, సో వేసుకున్నాను. జీలకర్ర కూడా వేసుకున్నాను. సో ఇలా అయితే అవుతుంది. పచ్చిమిర్చి, టమాటా, మునగాకు, కొత్తిమీర వేసుకున్నాను. ఇలా పప్పు కూడా మునగాకు పప్పు లాగా చేసుకుంటున్నాను. కొంచెం మునగాకు దొరికింది తీసుకొచ్చి వేసాను. సో ఇలా అయితే పప్పు అయింది. ఇప్పుడు నేను దీన్ని కలుపుతున్నాను. ఇవాళ నాకు టమాటా పప్పు చారు తినబుద్ధి అవుతుంది. ఇప్పుడు నేను పప్పు పోపు వేసుకోబోతున్నాను. చారు పప్పు రెండు ఒకటేసారి పోపేస్తాను. సో ఇలా అయితే నేను జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లిపాయలు సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయ, కరివేపాకు వేసుకొని నేను దీంట్లో పోపు వేసుకుంటున్నాను. జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి, కరివేపాకు, ఇంకా మెంతిపొడి, ఇంగువ సో చారు పోపు అయిపోతుంది. నాకు మా మామయ్య, సారీ, నాకు వెండి మిర్చి పోపు చాలా ఇష్టం. సో వాళ్ళ అమ్మ చేసేదట వెండి మిర్చి పోపు చారుల. సాల్ట్ వేసుకున్నాను. కొంచెం కొత్తిమీర వేసుకొని. ఇది వచ్చేసి నా ప్లేటు, రైస్, పప్పు, చారు. ఇవాళ నాకు ఇది తినబుద్ధి అయింది, ఇవాళ నేను ఇది చేసుకున్నాను. సో మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడే బయట నుంచి వచ్చిన. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే నేను లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ ఆల్ అని ప్రెస్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. Thank you, thanks for watching. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం. బాయ్.